ప్రభు నామకు స్తోత్రములండి. మీ అందరికీ నా వందనాలు. అందరూ బాగున్నారండి? ఈనాటి వాక్య ధ్యానంలోనికి వెళ్ళే ముందు ఒక చిన్న ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానం చేద్దామండి. ప్రార్థన. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదమునకు వందనం స్తోత్రము నాయన. వాక్యమైన దేవ, వాక్యం ద్వారా మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరచమని ప్రార్థిస్తున్నాను. మీ సన్నిధి మీ సహాయం అనుగ్రహించమని మీకే వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి ప్రారంభించుకొంచున్నాం తండ్రి, ఆమేన్. నిర్గమకాండము పదిహేను పదిహేడవ అధ్యాయాన్ని ధ్యానించుకుందామండి. ఒకటో వచనం నుంచి ఐదు వచనాలు చూసుకుందాము. తర్వాత ఇశ్రాయేలుల సర్వ సమాజము యెహోవా మాట చొప్పున తమ ప్రయాణములలో సీను అరణ్యము నుండి ప్రయాణమైపోయి రెఫీదీములో దిగిరి. ప్రజలు తమకు త్రాగనీళ్ళ లేనందున, ఇక్కడ మొదటి వచనంలో మనం చూసినప్పుడు ఎక్కడ తరువాత అని వ్రాయబడిందంటే, ఇస్రాయేలీలు మరి ఆ యొక్క ప్రయాణం చేసి వారు మరి రెఫీదీము వరకు వారు సీను అరణ్యములో ఆగినట్లుగా మనము ఇంతకు ముందు అధ్యాయంలో చూసుకున్నామండి. ఆ సీను అన అరణ్యము నుంచి మరలా బయలుదేరి వారు రెఫీదీములో దిగినట్లుగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ప్రజలు తమకు త్రాగటానికి నీళ్ళు లేనందున అక్కడ దిగి రెండో వచనములో మోషేతో వాదించుచు త్రాగుటకు మాకు నీళ్ళిమ్మని అడుగుగా మోషే, మీరు నాతో వాదింపనేలా, యెహోవాను శోధింపనేలా అని వారితో చెప్పాను. చూడండి, ఇక్కడ ఇస్రాయేలీలు మరి రెఫీదీములో దిగిన తర్వాత ఆ ప్రజలకు తాగటానికి దాహము దాహ త్రాగటానికి నీళ్లు లేవ లేనందున ఏం చేస్తున్నారంటే మోషేను మీద మరి వాదిస్తున్నట్లుగా ఇక్కడ చూస్తున్నాం. మోషేతో వాదించుతూ త్రాగుటకు మాకు నీళ్ళిమ్మని మోషేని అడుగుతున్నట్లుగా ఇక్కడ మనం చూస్తున్నాం. అంతేకాదండి, అడగటమే కాదు కానీ మోషేతో వాదనకు దిగినట్లుగా ఇక్కడ మనము చూడవచ్చు. అయితే యెహోవాను శోధింపనేలా అని మోషే మాట్లాడుతున్నట్లుగా ఇశ్రాయేలీల ప్రజలతో దేవునితో మీరు వాదిస్తున్నారేంటి అని మోషే చెప్తున్నట్లుగా ఇక్కడ లేఖనం మనకి తెలియపరుస్తూ ఉంది. నిర్గమకాండము పదిహేనవ అధ్యాయము ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు వచనాల్లో మనం చూసినప్పుడు అక్కడ మా షూరు అరణ్యంలోనికి వెళ్ళినప్పుడు వారు మూడు దినాలు నడిచిన తర్వాత వారికి అక్కడ నీళ్లు దొరకలేదని చూసాము. ఆ నీళ్లు ఎలా ఉన్నాయంటండి, అక్కడ మరి చేదైన నీరు, మారా నీళ్లు చే చేదైనవి అక్కడ వారికి దొరికినట్లుగా చూసినప్పుడు అక్కడ దేవుడు చాలా అద్భుత కార్యాన్ని చేసినట్లుగా చూసాం. ఎందుకంటే మోషే మీద ప్రజలందరూ సనిగినట్లుగా మనము నిర్గమ పదిహేనో అధ్యాయంలో చూస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ మరలా మోషే మీద సనగటం మొదలుపెట్టినట్లుగా మనము లేఖనంలో చూస్తున్నాం. ఈ అదేమో అక్కడ సీనా సీనాయి అరణ్యంలో వారు సనిగినట్లుగా చూసాము. ఇక్కడ సీను అరణ్యం నుంచి మళ్ళీ రిఫిదీములోనికి రాగానే ఇక్కడ మరలా వారు మోషే మీద సనగటం అనేది జరిగినట్లుగా మనము వాక్య భాగంలో చూస్తున్నాం. అసలు అయితే ఇస్రాయేలీలు ఎవరు అని మనం చూస్తే దేవుని ప్రజలు. ఇస్రాయేలీలు దేవుని ప్రజలు కనుక యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు అని దావీదు కీర్తన పాడినట్లుగా ఇస్రాయేలీలు జీవించవలసిన వారై ఉండి వారు మోషేతో వాదించుచు సణుగుచు దేవుని శోధిస్తున్నట్లుగా ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. ఇంకా అంతేకాదండి, మోషే మీద జగడమాడినట్లుగా కూడా మనం చూడవచ్చు. ఇంకా దేవుడు పరీక్షిస్తున్నప్పుడు పరీక్షలో గెలవటానికి దేవునిపై ఆధారపడకుండా మోషే మీద వాదన పెట్టుకున్నట్లుగా ఇక్కడ లేఖనం మనకు తెలియపరుస్తుంది. మూడు నాలుగు వచనాలు మనం చూస్తే అక్కడ ప్రజలు నీళ్లు లేక దప్పుకొని మోషే మీద సనుగుచు, ఇందెందుకు మమ్మను మా పిల్లలను మా పశువులను దప్పిచేత చంపుటకు ఐగుప్తులో నుండి ఇక్కడికి తీసుకుని వచ్చి తిరనిరి. నాలుగో వచనం, అప్పుడు మోషే యెహోవాకు మొరపెట్టుచు, ఈ ప్రజలను నేనేమి చేదును? కొంతసేపటికి నన్ను రాళ్లతో కొట్టి చంపుదురను. ఐదో వచనం, అందుకు యెహోవా, నీవు ఇశ్రాయేలీయుల పెద్దలలో కొందరిని తీసుకొని ప్రజలకు ముందుగా పొమ్ము, నీవు నదిని కొట్టినా నీ కర్ర చేత పట్టుకొని పొమ్ము. ఇక్కడ మనం చూసినప్పుడు ఇస్రాయేలీలు ప్రజలు దేవునిపై సనగటం, మోషేపై సనగటం, ఇవన్నీ కూడా మోషే భరించలేక దేవునికి మొరపెట్టడం అనేది జరిగినట్లుగా చూస్తున్నాం. మోషే దేవునితో అంటున్నాడు, ఈ ప్రజలను నేను ఏం చేయాలి? వారు నా మీద సనుగుతున్నారు, మమ్మల్ని మా పశువుల్ని మా పిల్లల్ని ఎందుకు తీసుకుని వచ్చావు ఐగుప్తు నుంచి అని నన్ను అడుగుతున్నారని దేవునికి మొరపెట్టినప్పుడు దే అంతేకాదు, మొరపెట్టడమే కాదు కానీ ఈ ప్రజలు నన్ను రాళ్లతో కొట్టి చంపుతారని దేవునితో చెప్తున్నట్లుగా ఇక్కడ మనం వాక్య భాగంలో చూస్తూ ఉన్నాం. సంఖ్యాకాండం పద్నాలుగు పదిలో చూస్తే ప్రత్యక్ష గుడారములో యెహోవా మహిమ ఇశ్రాయేలీయులకు అందరికీ కనబడెను అని చూస్తున్నాం. ఇదే మాట సీయోను పర్వతం మీద ఇశ్రాయేలీయులతో దేవుడు మాట్లాడటం అనేది జరిగింది. ఆ మాట్లాడినప్పుడు దేవుడు డైరెక్ట్గా మాతో మాట్లాడొద్దు కానీ నువ్వు మాట్లాడు, యెహోవా దేవుని మాట్లాడటం మాకు మేము వినలేకపోతున్నాం, మాకు భయం అవుతుందని చెప్పిన ప్రజలు ఇప్పుడు మోషే మీద ఎదురు తిరగటం అనేది జరిగినట్లుగా ఇక్కడ మనం వాక్య భాగంలో చూస్తున్నాం. అప్పుడు దేవుడే చెప్తూ ఉన్నాడు, ఏమంటున్నాడంటే కొంతమంది ఇశ్రాయేలీల్లో కొంతమంది పెద్దలను తీసుకొని నువ్వు నువ్వు కొట్టిన సముద్రాన్ని నదిని కొట్టిన ఆ కర్రను చేత పట్టుకుని మరి పొమ్ము అని చెప్పినట్లుగా ఇక్కడ మనం వాక్య భాగంలో చూస్తున్నాం. ఆరు ఏడు వచనాల్లో చూస్తే, ఇదిగో అక్కడ హోరేబులోని బండ మీద నేను నీకు ఎదురుగా నిలిచెదను, నీవు ఆ బండను కొట్టగా ప్రజలు త్రాగుటకు దానిలో నుండి నీళ్లు బయలుదేరునని మోషేతో సెలవీయగా మోషే ఇశ్రాయేలీయుల పెద్దల కన్నుల ఎదుట అట్లు చేసెను. చూడండి, ఓరేబు ఓరేబు అనే కొండ మీద మనం చూస్తాం. ఈ ఓరేబు అనే యొక్క కొండ మీద మనం చూసినప్పుడు నిర్గమకాండం మూడు ఒకటిలో మోషే మిద్యాను యాజకుడైన యిత్రో అను తన మామ మందను మేపుచు ఆ మందను అరణ్యమవతలకు తోలుకుని దేవుని పర్వతమైన హోరేబుకు వచ్చెను అని అక్కడ మనం చూస్తున్నాం. మోషే మందను కాసేటప్పుడు ఆ హోరేబు పర్వతం మీదకి వచ్చినట్లుగా అది దేవుని పర్వతంగా మనం చూస్తున్నాం. అటువంటి పర్వతం దగ్గరికి మరి వెళ్ళమన్నట్లుగా ఇక్కడ మనం చూడవచ్చు. అలాగే నిర్గమకాండం ఏడో అధ్యాయం ఇరవై వచనంలో కూడా యెహోవా ఆజ్ఞాపించినట్లు మోషే అహరోనులు చేసిరి. అతడు ఫరో ఎదుటను అతని సేవకుల ఎదుటను తన కర్రను పైకెత్తి ఏటి నీళ్లను కొట్టగా ఏటి నీళ్ళన్నీ రక్తములాయెను. చూడండి, ఎలాగ రక్తంగా అయిపోయినాయో అదంతటిని జ్ఞాపకం చేసుకొంచు మరి దేవుడు నీ చేతి కర్రను పట్టుకుని వెళ్ళమన్నట్లుగా మనం చూడవచ్చు. ఇంకా మనం చూసినట్లయితే ఏడు ఆరో వచనములో మనం చూస్తే మరి ఆ యొక్క కర్రను తీసుకొని ఆ బండను కొట్టమని దేవుడే సెలవిచ్చినట్లుగా మనము చూస్తున్నాం. ఈ బండ క్రీస్తుకు గుర్తు. తన ప్రజల కోసం ఆయన్ను కొట్టడం జరుగుతుందని ఆయన ఈ యొక్క రూపకంగా తెలియపరుస్తున్నట్లు చూడవచ్చు. అందువలన వారికి శాశ్వతమైన జీవజలాలు దొరుకుతాయి అని మాట్లాడటం మనం చూస్తున్నాం. కొరింథీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పది నాలుగులో అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానము చేసిరి, ఏలయనగా తమను వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి, ఆ బండ క్రీస్తే అని అక్కడ రాయబడినట్లుగా మరి ఇశ్రాయేలీలు ఆ బండ నుంచి వచ్చిన నీరును త్రాగినట్లు మనం చూడవచ్చు. ఇంకా మనం చూసినట్లయితే యెషయా గ్రంథం యాభై మూడులో రాయబడినట్లుగా ఆయన మన కొరకు ఏమేమి సహించారో, ఏమేమి భరించారో అవన్నీ రాయబడటం మనం అక్కడ చూస్తూ ఉన్నాం. ఆ రీతిగా మరి ఇశ్రాయేలీలు ఎంతమంది అని మనం చూసినట్లయితే ఇరవై లక్షల మందికి నీళ్ళంటే ఆ యొక్క బండ నుండి ఎంత బ్రహ్మాండమైన ప్రవాహాలు వచ్చి ఉంటాయో మనము ఊహించుకోవచ్చు. ఈ ప్రపంచంలో కోట్లాది ప్రజలలో ప్రతి ఒక్కరికి తాగటానికి సరిపోయినంత జీవజలం ప్రభువైన యేసుక్రీస్తులో నుండి ప్రవహిస్తూ ఉంది.
నీరు పవిత్రాత్మకు గుర్తుగా మనము చూడవచ్చు. యోహాను సువార్త ఏడో అధ్యాయం ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిదిలో చూస్తే, నా యందు విశ్వాసముంచువాడెవడో లేఖనము చెప్పినట్టు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పెను. తన యందు విశ్వాసముంచు వారు పొందబో ఆత్మను గూర్చి ఆయన ఈ మాట చెప్పెను. యేసు ఇంకను మహిమపరచబడలేదు గనుక ఆత్మ ఇంకను అనుగ్రహింపబడి ఉండలేదు అని ఇక్కడ రాయబడినట్లుగా ఇక్కడ మనం చూసినట్లయితే పవిత్ర ప పవిత్ర ఆత్మకు గుర్తుగా ఈ యొక్క నీరు కనబడుతుంది. ఈ నీరు, ఈ జీవజలము ప్రభు అయిన యేసుక్రీస్తులో నుండి ప్రవహిస్తుందని వ్రాయబడటం మనం చూడవచ్చు. ఏడవ వచనం ఎనిమిదవ వచనం మనం చూసినట్లయితే, అప్పుడు ఇశ్రాయేలీలు చేసిన వాదమును బట్టి యెహోవా మన మధ్య ఉన్నాడో లేడో అని వారు యెహోవాను శోధించుటను బట్టి అతడు ఆ చోటికి మస్సా అనియు మెరీబా అనియు పేర్లు పెట్టెను. ఇక్కడ మరి దేవుడు ఉన్నాడో లేడో తెలుసుకోవటానికి ఇశ్రాయేలీలు దేవుణ్ణే శోధించినట్లుగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఆ వచ్చిన ఆ జలాలకు పేర్లు పెట్టినట్లుగా కూడా మనం వాక్య భాగంలో చూస్తున్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక మూడు ఎనిమిదిలో, నేడు మీరాయన శబ్దమును వినిన యెడల అరణ్యములో శోధన దినమందు కోపం పుట్టించిన పుట్టించినప్పటి వలె మీ హృదయములను కఠినపరుచుకొనకుడి. చూడండి, అరణ్యములో ఎలాంటి కోపం పుట్టించారో అలాగే మరలా మీ హృదయాలను కఠినపరచుకోకండి అని చెప్పటం చూస్తున్నాం. ఇది హిబ్రూ భాషలో మస్సా అంటే పరీక్ష అని అర్థం. అలాగే మెరీబా అంటే జగడం అనే అర్థం. ఇస్రాయేలీలు మరి మోషేపై జగడమాడినట్లుగా, వాదించినట్లుగా, పరీక్షించినట్లుగా ఇక్కడ దేవుని పరీక్షించిన వారుగా కనబడుతూ ఉన్నారు. వాళ్ళు తమ అపనమ్మకం ద్వారా దేవుణ్ణి పరీక్షించేవారిగా కనబడుతున్నారు. యెహోవా మన మధ్య ఉన్నాడో లేదో అని వారు పరీక్షించటానికి సిద్ధపడినట్లుగా చూడవచ్చు. తమ ప్రతి అవసరత కోసం దేవునిపై నమ్మకం ఉంచి ఆయన నమ నాయకత్వం గురించి ఏమీ సనుక్కోకుండా ఉండటం వారి విధి. వారి ఆధి ఆధిక్యత, వారి విశేష అవకాశము. వారి పట్ల దేవుడు తన ప్రేమను, శక్తిని పదే పదే కనుపరిచాడు కదా. అయినప్పటికీ ఇశ్రాయేలీలు మరి పరీక్షిస్తూ సనుగుచున్నట్లుగా ఇక్కడ మనం వాక్య భాగంలో చూస్తున్నాం. ఎనిమిది తొమ్మిది వచనాల్లో చూస్తే, ఆ తర్వాత తర్వాత అమాలేకీయులు వచ్చి రెఫీదీములో ఇశ్రాయేలీలతో యుద్ధము చేయగా, చూడండి, ఈ యొక్క రెఫీదీములో అమాలేకీయులు వచ్చినట్లుగా చూస్తున్నాం. వారు ఇశ్రాయేలీలతో యుద్ధానికి సిద్ధపడిన వారుగా చూస్తున్నాం. ఎందుకు అంటే మొట్టమొదట ఎదురైన వారు ఈ అమాలేకీయులే. వీరు దేవుని ప్రజలు వెళ్ళటానికి రాజమార్గం గుండానే మేము వెళ్తాము, మా నీరు మేము తీసుకుంటాము, మా ఆహారం మేము తీసుకుంటాము అని చెప్పినప్పటికీ కూడా ఈ అమాలేకీయులు ఇశ్రాయేలీల్ని ఆ మార్గం గుండా వెళ్ళటానికి ఇష్టపడకుండా వారి మీదకి యుద్ధానికి వచ్చినట్లుగా మనము వాక్య భాగంలో చూస్తాం. యాకోబు అన్న ఏశావు సంతానమే ఈ అమాలేకీయులు. ఈ జాతి ఈ అమాలేకీయుల జాతి అది కనానుకు దక్షిణంగా ఉన్న ఎడారి ప్రాంతాల్లో సంచారాలు చేసేవారిగా కొంతకాలం స్థిర నివాసాలు వారు అక్కడ ఏర్పరచుకున్న జాతిగా కనబడుతూ ఉంది. ఇక్కడి నుంచి చరిత్ర అంతటా వీరు ఇశ్రాయేలీయుల ప్రజలకు శత్రువులుగానే కనబడుతున్నట్లు మనం చూడవచ్చు. సమూయేలు మనం చూసినట్లయితే మొదటి సమూయేలు పదిహేను రెండులో సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా, అమాలేకీయులు ఇశ్రాయేలీయులకు చేసినది నాకు జ్ఞాపకమే. వారు ఐగుప్తులో నుండి రాగానే అమాలేకీయులు వారికి విరోధులై మార్గమందు వారి మీదకు వచ్చిరి కదా. చూడండి, మనం పక్షాన ఒకవేళ అలనాడు ఇశ్రాయేలీయుల పక్షాన దేవుడు వారిని అమాలేకీయులను జ్ఞాపకం పెట్టుకున్నట్లుగా నేటి దినములో మన పక్షాన విరోధులైన వారి పక్షాన దేవుడు జ్ఞాపకం పెట్టుకుంటాడు. అయితే మనము దేవునికి ఇష్టలుగా జీవించాలి, దేవుని ప్రజలుగా జీవించాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. ఇలాంటి సందర్భాలలో దేవుడే మాట్లాడుతూ ఉన్నాడు. మీరు వీరి పక్షాన ఏమని మాట్లాడు, ఇశ్రాయేలీల పక్షాన మాట్లాడు. కొంతకాలం మరి ఇశ్రాయేలీలు ప్రజలు మరి ఇశ్రాయేలీల ప్రజలకు అమాలేకీయులు అప్పటి నుంచి శత్రువులుగా కనబడుతూ ఉన్నట్లుగా ఇక్కడ వాక్య భాగంలో చూస్తున్నాం. తొమ్మిదవ వచనంలో మోషే యెహోషువతో మన కొరకు మనుషులను ఏర్పరిచి వారిని తీసుకుని బయలు వెళ్ళి అమాలేకీయులతో యుద్ధము చేయము, నేను దేవుని కర్రను చేత పట్టుకుని ఆ కొండ శిఖరం మీద నిలిచెదనెను. చూడండి, ఇక్కడ యెహోషువ కూడా కర్రను తీసుకున్నట్లుగా మనం చూడవచ్చు. మోషే కర్ర తీసుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాము. దేవుని కర్రను చేత పట్టుకుని ఆ కొండ శిఖరమున నిలిచినట్లుగా మనం వాక్య భాగంలో చూస్తున్నాం. ఇంకా మనం చూస్తే ఈ యొక్క ఇశ్రాయేలీలు ప్రజలకు శత్రువులుగా ఉన్న అమాలేకీయులు మనకి ఎస్తేరు గ్రంథంలో కూడా కనబడుతున్నట్లుగా చూడవచ్చు. ఈ అమాలేకీయులు ఈ సంగతులైన తర్వాత రాజైన అహష్వేరోషు హమ్మెదాతు కుమారుడును అగాగీయుడునగు హామానును ఘనపరిచి వారిని హెచ్చించి వాని పీఠమును తన దగ్గరనున్న అధిపతులందరికంటే ఎత్తుగా ఉంచెను. ఈ యొక్క అగాగీయుడగు హామాను ఏ సంతతి వాడంటే ఈ యొక్క హామాను సంతతి వాడిగా మనం చూడవచ్చు. అందుకనే మొర్దెకైని ఏం చేయాలి, ఏమనుకున్నాడు ఎస్తేరు గ్రంథంలో హామాను అంటే ఇస్రా యూదావారిని అందరినీ కూడా హతమార్చేయాలనుకున్నాడు. మరి అలాంటి అమాలేకీయులతో ఇశ్రాయేలీయులకి ఎప్పటికీ యుద్ధం జరిగినట్లుగా మనం చూడవచ్చు. పది వచనం పదకొండవ వచనం చూస్తే యెహోషువ మోషే తనతో చెప్పినట్లు చేసి అమాలేకీయులతో యుద్ధమాడెను. మోషే అహరోను హూరు అనువారు ఆ కొండ శిఖరం ఎక్కిరి. హూరు అనే వ్యక్తిని గురించి ఇక్కడ మనము చూస్తున్నాము. ఇతడు అతడు పెద్దలను నిర్గమకాండం ఇరవై నాలుగు పద్నాలుగులో అతడు పెద్దలను చూచి, మేము మీ యొద్దకు వచ్చే వరకు ఇక్కడనే ఉండుడి, ఇదిగో అహరోనును హూరును మీతో ఉన్నారు, ఎవనికైనాను వ్యాజ్యమున్న ఎడల వారి యొద్దకు వెళ్ళవచ్చునని వారితో చెప్పెను. ఈ హూరు అక్కడ మోషే అహరోనులతో ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. పదకొండవ వచనంలో మోషే తన చెయ్యి పైకెత్తినప్పుడు ఇశ్రాయేలీయులు గెలిచిరి, తన చెయ్యి దింపినప్పుడు అమాలేకీయులు గెలిచిరి. ఎప్పుడైతే మోషే ఇశ్రాయేలీయులు దేవునిపై ఆధారపడి చేతులు ఎత్తి దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నారో అప్పుడు ఇశ్రాయేలీయులు గెలిచినట్లుగా చూస్తున్నాం. చేతులు ఎప్పుడైతే దించారో దించినప్పుడు అమాలేకీయులు గెలిచినట్లుగా చూస్తున్నాం. ఈ యొక్క శక్తిని ఆ యొక్క ఇశ్రాయేలీయులు గ్రహించినట్లుగా మనం చూడవచ్చు. ఆ విషయాన్ని పన్నెండు పదమూడు వచనాల్లో చూద్దాం. మోషే చేతులు బరువెక్కగా వారు ఒక రాయి తీసుకుని వచ్చి అతడు దాని మీద కూర్చుండుటకే దాన్ని వేసిరి. అహరోను హూరు ఒకడు ఈ ప్రక్కను ఒకడు ఆ ప్రక్కను అతని చేతులను అదిని పట్టుకొని అదును కొనగా అతని చేతులు సూర్యుడు అస్తమించే వరకు నిలకడగా ఉండెను. అట్లు యెహోషువ కత్తి వాడి చేత అమాలేకు రాజును అతని జనులను గెలిచెను. చూడండి, మోషే చేయి దించితే ఇశ్రాయేలీయులు ఓడిపోవటము, చెయ్యి ఎత్తితే గెలవటము జరుగుతూ ఉన్నప్పుడు ఆయన చేతులు బరువెక్కి కిందకు వాల్చకుండా మోషేకు ఒక రాయి వేసి ఆ రాయి మీద కూర్చోబెట్టి హూరు అహరోనులు రెండు చేతులు పట్టుకున్నట్లుగా ఎప్పటి వరకు అంటే యుద్ధం ఆగే వరకు ఆ చేతులు అలా పట్టుకుని ఉన్నట్లుగా ఇక్కడ లేఖనం మనకు తెలి తెలియపరుస్తుంది. అమాలేకీయులు మరి యెహోషువ యొక్క కత్తి చేత ఓడిపోయినట్లుగా ఇక్కడ అమాలేకీయులను గెలిచినట్లుగా ఇక్కడ మనము చూడవచ్చు. పద్నాలుగు పదిహేను వచనాల్లో చూస్తే, అప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, నేను అమాలేకీయుల పేరు ఆకాశం క్రింద నుండకుండా బొత్తిగా తుడిచివేయుదును గనుక జ్ఞాపకార్థకంగా గ్రంథములో దాన్ని వ్రాసి యెహోషువకు వినిపించుము. అక్కడ వ్రాసినది అక్కడ మనం చూసినట్లుగా చూడవచ్చు. ఇంకంతేకాకుండా పదిహేను వచనం తర్వాత మోషే ఒక బలిపీఠమును కట్టి దానికి యెహోవా నిస్సి అని పేరు పెట్టి, ఇక్కడ పదిహేనవ వచనంలో యెహోవా నిస్సి అని ఆ గెలిచిన తరువాత యెహోవా నిస్సి అంటే యెహోవా నా ధ్వజం అని అర్థం. అటువంటి మరి ఇశ్రాయేలు ప్రజలకు వారి శత్రువులపై విజయం ఇచ్చిన దేవుణ్ణి ఆ దేవుడైన యెహోవా యెహోవానే మరి వీరు క్రైస్తవ జీవితం ఆత్మ సంబంధమైన శత్రువులకు విరోధముగా జరిగే గెలుపు పోరాటములో దేవుని శక్తి మీద ఆధారపడినట్లయితే తప్పక గెలుపు మరి పొందుతారని ఎఫెసీయులకు రాసిన పత్రికలో మనం చూస్తాం. ఆరో అధ్యాయంలో అక్కడ అపవాది యొక్క తంత్రాలను ఎదిరించటానికి శక్తిమంతుల శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి అని వ్రాయబడటం మనం అక్కడ వాక్య భాగంలో చూస్తాం. ఆ యొక్క ఆరో అధ్యాయంలో ఏమేమి ధరించుకోవాలో కూడా వ్రాయబడటం మనము చూస్తాం. అలాగ ధరించుకొని దేవుని శక్తి మీద ఆధారపడి దే ఆధారపడితేనే తప్ప గెలుపు రాదని ఇశ్రాయేలీయులు ప్రజలు మరి గ్రహించవలసిన వారిగా ఉన్నట్లు మనం చూడవచ్చు. గెలవాలంటే పోరాడాలి, పోరాటం తప్పదు. కానీ మరి గెలుపు మాత్రం దేవుని ఉచిత బహుమతి అని మనం తెలుసుకోవాలని ఇక్కడ మనం చూస్తున్నాం. మన ప్రయత్నం వల్ల కానీ, మన బలం వల్ల కానీ, మన బలము వల్ల కానీ విజయం రాదు. యెహోవాయే మరి విజయాన్ని ఇచ్చేవాడని మనము దేవునిపై ఆధారపడని లేఖనము తెలియపరుస్తుంది. యెహోషువ ఒకటి పదిహేడులో మోషే చెప్పిన ప్రతి మాట మేము వినునట్లు నీ మాట విందుము, నీ దేవుడైన యెహోవా మోషేకు తోడై ఉండునట్లు నీకును తోడై ఉండును. చూడండి, దేవుడు తోడుగా ఉండాలంటే దేవుని మాట చొప్పున మనము వినాలి. అలనాడు ఇశ్రాయేలీయులు మోషే మాటపై ఆధారపడి మోషే మాటను వారు నమ్మినట్లుగా దే నమ్మినప్పుడు దేవుడు మోషేకు తోడై ఉన్నాడు, యెహోషువకు తోడై ఉన్నాడు. అదే రీతిగా నేటి దినాల్లో దేవునిపై ఆధారపడిన మనము దేవుని మాటలకు లోబడినట్లయితే, దేవునిపై దేవుని శక్తి మీద ఆధారపడినట్లయితే జీవితంలో మనకు విజయాన్ని దేవుడు ఇస్తాడని లేఖనం తెలియపరుస్తుంది. అమాలేకీయులు తమ చేతిని పదహారు వచ్చిన అమాలేకీయులు తమ చేతిని యెహోవా సింహాసనమునకు విరోధముగా ఎత్తిరి గనుక యెహోవాకు అమాలేకీయులతో తరతరముల వరకు యుద్ధమనెను. చూడండి, ఎప్పుడైతే అమాలేకీయులు ఇశ్రాయేలీయులకు దేవుని ప్రజలైన వారిపై వ్యతిరేకంగా రేపారో అప్పటి నుంచి మరి దేవుని ప్రజలకి అమాలేకీయులకి యుద్ధాలు జరుగుతూనే ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. అమాలేకీయులను ఓడించటం ఇశ్రాయేలీయులకు దేవుడు ఎలా సహాయం చేశాడో మరి ఆ విషయాలన్నీ కూడా మనం జ్ఞాపకం ఉంచుకొని మనం కూడా మరి ఇశ్రాయేలీయుల వలె దేవునిపై ఆధారపడాలని మనము నమ్మకము కలిగి ప్రభు యందు మరి ప్రభు యొక్క శక్తిని ఆశ్రయించినట్లయితే దేవుడు మనకు తోడుగా ఉంటాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదములకు వందనం, స్తోత్రం నాయన. మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన దేవా మీకు వందనాలు నాయన. ప్రభ, అమాలేకీయులు ఇశ్రాయేలీలపై నాయన ప్రభ ఏ నాయనా ప్రభ ఇశ్రాయేలీలకు నాయన ఎదురు తిరిగినప్పుడు నాయన మీరు శక్తిమంతుడిగా ఇశ్రాయేలీల పక్షాన యుద్ధం చేసిన దేవుడు నాయన, జయాన్ని ఇచ్చిన దేవుడు నాయన. నేటి దినాన్ని అంధకార శక్తులతో మేము చేస్తున్న నాయనా ప్రభ ఈ యొక్క ఆత్మీయ ప్రభా నాయన పోరాటములో గెలుపు పొందేవారముగా మేము ఉండటానికి మీ సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఆయన ప్రభ, నీ ప్రజలుగా, నీకు నమ్మకమైన వారుగా, మీతో ఉండేవారుగా మేము నిలబడటానికి మీ సహాయం అనుగ్రహించమని మీకే వందనాలు చెల్లిస్తూ యేసునామమున ప్రార్థించి వేడుకొంచున్నాను మా తండ్రి. ఆమేన్.